నమస్కారం. సంచిక swadhyaya నిర్వహిస్తున్న విశిష్టమైన సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు మనతో తమ సృజన యాత్రను వినిపించడానికి శ్రీ cv kumar గారు ఉన్నారు. ఆయన కవి, రచయిత, గాయకుడు అండ్ అన్నిటికీ మించి చాలా మంచి మనిషి. స్వేచ్ఛగా నవ్వుతాడు, స్వచ్ఛంగా నవ్వుతాడు, నిర్మోహమాటంగా హృదయం విప్పి మాట్లాడతాడు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
సో మీ నవ్వులోనే మీ నిర్మలత్వం తెలిసిపోతుంది. జస్ట్ మాకు టూకీగా అసలు మీరు ఈ సాహిత్య రంగం వైపు ఎలా వచ్చారో చెప్పండి.
సార్, నిజానికి మాకు హై స్కూల్లో నాగినేని లీలాప్రసాద్ సార్ అని, తను పశ్చిమ గోదావరి జిల్లా చెందినటువంటి భాషోపాధ్యాయుడు. ఆయన ఇక్కడికి తన ఉపాధ్యాయుడు ఇక్కడికి వచ్చాడు. అట్లా ఆయన దగ్గర నుంచి నాలుగు అక్షరాలు నేర్చుకోవడమే అవి సాహిత్యాక్షరాలుగా నాలో ముద్రపడినాయేమని ఒక భావన అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నేను జర్నలిజం విద్యార్థిగా బూదరాజు రాధాకృష్ణ గారు, పోరంకి దక్షిణామూర్తి గారు, తల్లాప్రగడ సత్యమూర్తి వీరి వీరి ప్రభావం బలంగా నా మీద అట్లా సాహిత్యంలోకి నన్ను తెలియకుండా అట్లా వెళ్ళానేమో అనిపిస్తుంది.
ఈనాడు
దానికి తోడుగా నాకు కథలు, నవలలు చదవడం అట్లా వెళ్ళిపోయాను సార్ సాహిత్యంలోకి. నేను సాహిత్య అధ్యయనపరుడుగానే ఉన్నాను కానీ సాహిత్య జీవిగా అయ్యానని ఇప్పటికైతే నేను అనుకోవట్లేదు.
మీకు నచ్చిన ఎవరి కథలు మిమ్మల్ని బాగా నచ్చేవి? మీకు చదువు కథలు చదివేవాడిని అన్నారు కదా.
నాకు ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఈ తెలంగాణ జీవితాన్ని సృష్టించినటువంటి తుమ్మేటి రఘోత్తమ రెడ్డి కథలంటే నాకు బాగా ఇష్టం.
తుమ్మేటి రఘోత్తమ రెడ్డి కథలో ఏ కథ నచ్చేది మీకు?
నాకు జాడ కథ బాగా నచ్చింది.
ఎందుకని?
ఆ జాడలో వెతుక్కోవడం ఒక అన్వేషణ ఉంటుంది. ఆ అన్వేషణ అది మనిషిని ఆ వెనక్కి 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 తీసుకెళ్తూ ఉంటుంది మనిషిని. ఆ చీకటిలో, ఆ నిశీదిలో ఒక ప్రయాణం, అది నాకు అనిపిస్తుంది ఎవరిని వాళ్ళు తవ్వుకోవడం లాగా అనిపించిన కథ నన్ను అట్లా ప్రభావితం చేసింది.
కానీ తుమ్మటి రఘోత్తమ రెడ్డి కథ అనగానే చాలామంది విందు గురించి మాట్లాడతారు.
విందు గురించి మాట్లాడతారు. ఆ విందు అది ఒక ఉద్యమ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక కథ, కానీ నాకు జీవితం ఉన్నటువంటి కథ జాడ.
కానీ ఈ అల్లం రాజయ్య గారి కథ,
అల్లంరాజా గారి కథలు కూడా నాకు ఇష్టమే, కానీ దానికంటే నాకు తుమ్మేటి బాగా జీవితం జీవితాన్ని చిత్రించినటువంటి కథలు ఎక్కువగా.
తుమ్మటి రఘోత్తమ రెడ్డి
పనిపిల్ల అదొక బ్రహ్మాండమైన చర్చ జరిగినటువంటి కథ అది.
పనిపిల్ల, దాని గురించి బాగా చర్చ జరిగింది.
అప్పటిదాకా పనిపిల్లను మనం ఎట్లా చూడాలి, పనిపిల్ల విషయంలో కొందరికి ఉండేటువంటి నిశ్చల నిశ్చిత అభిప్రాయాలు బద్దలు కొట్టిన కథ అది. అట్లా నాకు చాలా ఇష్టమైన కథ.
ఇంకెవరెవరికి నచ్చాయి మీకు?
నాకు ఈ తర్వాత పాకాల యశోదరెడ్డి గారి కథలు, ఆమె తెలంగాణ మాండలికం రాసిన కథలు అవి బాగా నచ్చినవి.
హ్మ్. హ్మ్. మరి ఆధునిక కథకుల్లో అంటే ఇప్పుడు తుమ్మేటి రఘోత్తమ రెడ్డి గారు ఇంకా లివింగ్ రైటరు. ఇంకా ఎవరు ఇప్పుడు రాస్తున్న వాళ్ళలో ఇంకా చదువుతున్నారా?
చదువుతున్నాను సార్, చదువుతున్నాను.
హ్మ్. ఎవరు?
ఇప్పుడు రాస్తున్న ఇక్కడ రాస్తున్నటువంటి కవిత కథల్లో బివిఎన్ స్వామి గారి కథలు చాలా బాగుంటాయి.
హ్మ్.
ఇక్కడ పెంటయ్య గారు రాస్తూ ఉన్నారు, బుర్ర తిరుపతి గారు రాస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా కూడా మంచి కథకులు బయలుదేరుతూ ఉన్నారు.
హ్మ్.
ఆ కథలు ముఖ్యంగా ఏంటంటే జీవితాన్ని పట్టుకోగలిగే కథలే నాకు అవి అవి బాగా ఏ భేషజాలు లేని, ఏ రంగులు పులమని కథలంటే బాగా ఇష్టం.
హ్మ్.
జీవితం
ఇప్పుడు చాలా ఇన్ని చదివిన వారు రాయాలనిపించలేదా?
దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో మేము ఇక్కడ ఒక ప్రయోగం కూడా చేస్తూ ఉన్నాం సార్.
హ్మ్.
ప్రతి పౌర్ణమికి సాహితీవేత్తలము, క కవులు, ఔత్సాహిక రచయితలు కలుసుకుంటున్న సందర్భంలో కథలు చదువుకుందాం, కథలు రాసుకుందాం అనేటువంటిది గత పౌర్ణమి నుంచి మొదలైంది సార్.
హ్మ్. హ్మ్.
రాస్తూ ఉన్నాం. నేను కూడా ఇప్పుడు ఒకటి రెండు కథలు
అంటే ఏం చేస్తారు మీరు పౌర్ణమి రోజు కలిసి?
ఆ నెలలో వాళ్ళు రాసినటువంటి కవిత్వం మీద, కథల మీద వైయక్తికంగా వాళ్ళు పఠిస్తారు, ఆలపిస్తారు.
హ్మ్. హ్మ్.
దాని మీద విమర్శ, సీనియర్లు మనకు సలహాలు సూచనలు చెప్తూ ఉంటారు.
విమర్శలు. సీనియర్లు అంటే ఎవరు?
ఇక్కడ ఉన్నటువంటి నల్మెల భాస్కర్ కావచ్చు,
హ్మ్.
అన్నవరం దేవేందర్ కావచ్చు, బివిఎన్ స్వామి కావచ్చు, వీళ్ళు సూచనలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. నలిమిల భాస్కర్ గారి రచనలు చదివారా మీరు?
చదివాను
సో ఎలా అనిపిస్తాయి మీకు?
సార్ కవిత్వం. సార్ కవిత్వము చాలా గాఢత ఉన్నటువంటి కవిత్వము. అందున తన కృషి అను అనువాదం చాలా ప్రధానమైనటువంటిది, బహుభాషావేత్త కాబట్టి ఒక రకంగా ప్రపంచం వైపు కిటికీలు తెరిచినటువంటి సాహిత్యం అను నల్మెల భాస్కర్ గారి దగ్గర మనకు లభిస్తుంది.
బహుభాషా హ్మ్. హ్మ్.
వ్యక్తిగా చాలా నిరాడంబరుడు.
అవును.
అట్లాంటి వ్యక్తిత్వం చాలా మన మీద ఉంది సార్, ఉంది సార్.
అవును. ఇప్పుడు చూపు ఉందా ఆయనకి? ఎందుకంటే ఆ మధ్య కొంచెం చూపు తగ్గిందని.
అంటే కళ్ళ సమస్యతో బాధపడ్డాడు, ఇప్పుడు హీజ్ ఓకే.
హ్మ్. నార్మల్ అయింది. హ్మ్. సో మరి
ఇటీవల కాళోజీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు.
అందుకున్నారు. మరి అన్నవరం దేవేందర్?
అన్నవరం దేవేందర్ కవిత్వము, తెలంగాణ భాష, యాస, ఇక్కడ ఉన్నటువంటి నుడికారానికి పట్టం కట్టినటువంటి, ఒక రకంగా తెలంగాణకు కావ్య గౌరవం తెచ్చినటువంటి వాళ్ళలో అన్నవరం దేవేందర్ ఒకరు.
హ్మ్. అన్నవరం దేవేందర్ ఒకరు. మరి ఇన్ని చదువుతుంటే మీకు రాయాలనిపించలేదా కవిత్వం?
కవిత్వం రాస్తా ఉన్నాను.
హ్మ్.
కవితా సంపుటి తీసుకురావాల్సి ఉంది.
అంటే ఎలాంటి కవిత్వం రాశారు మీరు?
చెప్తున్నాను కదా సార్, నేను ఎప్పుడైనా జీవితము, జీవితంలో ఉన్నటువంటి ఎగుడు దిగుడులు, ఎత్తుపల్లాలు, అవి నేర్పిన పాఠాలు, దీన్ని కవిత్వంగా.
హ్మ్. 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 మచ్చుకి రెండు మూడు లైన్లు గుర్తుంటే మీకు ఏదైనా కవిత.
పెళ్ళాం నోటు పెళ్ళాం ఓటుకు నోచుకునేవాడు సకల పురజనులకు శుభాకాంక్షలు చెప్తూ తెల్లారకల్లా చౌరస్తాలో ఒక ప్రత్యక్షమైన బ్యానర్ అవుతాడు.
హ్మ్.
ఇట్లా అంటే ఈ రాస్తున్నటువంటి ప్రచారం మీద ఇట్లా నేను కొన్ని వ్యంగ్య కవితలు రాశాను సార్.
అంటే రాజకీయ కవితలు అంటారా?
రాజా వ్యంగ్యమే, జీవి జీవితంలో ఉన్నటువంటి విషయాల మీద వ్యంగ్యం, వ్యంగ్యమే.
వ్యంగ్యమే. హ్మ్.
ముఖ్యంగా రాజకీయాల మీద సంధించిన వ్యంగ్యమే ఎక్కువగా ఉంటుంది నా కవిత్వంలో.
హ్మ్.
ఇవాళ అంటే ఆచరణ నోచుకొని శుష్క వాగ్దానాలు, శుష్క అనేటువంటి వచనాల మీదనే ఎక్కువగా నేను కవిత్వం రాస్తూ ఉంటాను.
ఎవరు మీకు ఆదర్శం కవిత్వ రచనలో?
కవిత్వ రచనలో నాకు ముఖ్యంగా మొదటైతే అనుకుంటే సిద్ధారెడ్డి సార్, అదే సిద్ధారెడ్డి సార్.
నందిని సిద్ధారెడ్డి గారు. హ్మ్.
అంతకుముందు గుడిహాలం రఘునాథం సార్ కవిత్వం చదివినప్పుడు ఆ గాఢత నచ్చింది.
అవును సార్. హ్మ్.
తర్వాత నాకు వలిశెట్టి ప్రభాకర్ తక్కువ అక్షరాలలో ఎక్కువ విషయం చెప్పుకోవడం విత్ వ్యంగ్యం, అట్లా అలిశెట్టి ప్రభావం ఉంది సార్.
హ్మ్. విత్ వ్యంగ్యం. హ్మ్. హ్మ్. అదే మీరు అది ఇందాక చదివినటువంటి ఆ మినీ కవితలో ఆ ధోరణి కనిపించింది.
<laughs> అవును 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 సార్.
హ్మ్. అంటే మరి మీరు ఇప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి కానీ, దాశరథి కానీ అటువంటి వాచన.
వాళ్ళ వాళ్ళ ప్రభావం ఉంది సార్. దాశరథి, ఇవాళ దాశరథి శత జయంతి జరుపుకుంటా ఉన్నాం.
హ్మ్.
దాశరథి లాగా ఒకవైపు అంగారము శృంగారము రెండు చేతులు నడిపించిన దాశరథి కవిత్వం అన్నా ఇష్టమే.
హ్మ్.
అదేవిధంగా మనిషి కేంద్రంగా వచన కవిత్వాన్ని సుదీర్ఘకాలం నడిపినటువంటి సినారే కవిత్వం అన్నా కూడా చాలా ఇష్టం.
హ్మ్.
వాళ్ళ ప్రభావం కూడా ఉన్నది సార్. అన్నిటికీ మించి తెలంగాణకు ఐకాన్గా నేను వ్యక్తిగతంగా భావించేది కాళోజీ గారిని.
హ్మ్.
ఎందుకంటే ఆయన చెప్పిన దానికి చేసిన దానికి అభేదం పాటించినటువంటి ఒక ఋషి పుంగవుడు కాళోజీ.
హ్మ్. హ్మ్.
అందుకని కాళోజీ ప్రభావం.
మీరు ఉండేది karimnagarలో.
karimnagar
మరి మీ karimnagarలో విశ్వనాథ సత్యనారాయణ ఉండేవారు.
ఉండేవారు. ఇక్కడ డిగ్రీ కాలేజీలో తను పనిచేశారు.
హ్మ్.
ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ karimnagarకి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు ఒక పారుతున్న ఒక వాగు, మోయితుమ్మెద వాగు మీద తను నవల రాశారు.
హ్మ్. హ్మ్. చదివారా?
నవల చదివాను సార్.
హ్మ్.
విశ్వనాథ గారి ఆ భాష పటిమ, ఆయన వాక్యం చాలా ఇష్టం సార్.
హ్మ్.
విశ్వనాథ గారి వాక్యము చాలా ఇష్టం.
హ్మ్.
అంటే చిన్న చిన్న వాక్యాలు, అవి అవి నడిపించే తీరు అది అబ్బురం అనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది.
మరి మీరేమో వచన కవిత్వంలో పుట్టి పెరిగారు, వచన కవిత్వం రాస్తున్నారు. విశ్వనాథ సత్యనారాయణ ఛాందసుడు అంటారు. మరి ఇది రెండింటిని ఎలా సమన్వయిస్తారు మీరు?
నేను ఛాందస్సుడు ఆధునికుడు అనే తేడా లేదు సార్. సాహిత్యంలో ఎక్కడ మంచి వాక్యం ఉంటే, రసాత్మకమైన వాక్యం ఉంటే అక్కడికి ఒక తే ఏమంటారు తుమ్మెదలాగా వాలిపోవడం నాకు తెలుసు.
హ్మ్. బాగుంది, బాగుంది. అక్కడ మరో తుమ్మెద, ఇక్కడ ఈ తుమ్మెద.
వాలిపోవడం
హ్మ్.
సో మరి ఈ కవిత్వం రాస్తున్నారు, కథలు చదువుతున్నారు, మరి పాటల మధ్యలో ఎలా వచ్చాయి?
సార్. చదువుతున్నాను సార్. పాటలు అంటే నేను దాన్ని ఏమంటారు సార్, నేను ఉపాధ్యాయుడిగా పిల్లలకు తప్పకుండా బాలగేయాలు నేర్పే క్రమంలో నేను నేను నిజానికి గాయకుని కాదు, పాటలంటే ఇష్టపడేవాడిని అంతే.
ఉమ్.
ఆ పిల్లల కోసం అనివార్యంగా నేను ఆ గొంతును సవరించుకోవాల్సి వచ్చినట్టు సందర్భం.
గొంతు చేసుకోవాల్సి వచ్చింది.
అంతే అంతే సార్.
అంటే మీరు పాటలు రాసినవి పాడతారా, వేరే వాళ్ళు రాసినవి?
వేరే వాళ్ళు రాసినవి సార్, నేను రాయడం తక్కువే.
ఉదాహరణకి
ఉదా ఉదాహరణకి
పాడి వినిపించండి, చెప్పకండి. మేము పిల్లలమే అనుకోండి ఇప్పుడు.
<laughs> పిల్లలార తల్లి లాంటి బడిని మీరు చూడండి, పిల్లలార తల్లి లాంటి బడిని మీరు పాడండి, గుడి కంటే బడియే మిన్నయని చాటండి, మీ చేతులార బడిని కౌగిలించరారండి.
బాగుంది. రాసింది ఎవరు?
నేనే సార్.
మీరే రాశారు.
<laughs>
అంటే నేను మీరు పిల్లలకు పాడుతుంటే రైమ్స్ లాంటివి ఏమన్నా అనుకున్నాను నేను.
లేదు సార్, పిల్లలకి ఇట్లాంటివి రాస్తాను.
ఉమ్.
వాళ్ళకి రైమ్స్ జనరల్గా ఏంటంటే ఆ పొద్దున నిద్ర లేవాలని చెప్పి వాళ్ళకు ఆ రాస్తున్నాను
మీరు రాసినవేనా? వినిపించండి, ఎందుకంటే కొంచెం మత్తుగా నిద్ర వచ్చేట్టుంది.
<laughs> సరే సార్. దువ్వు దువ్వు దువ్వెన మంచి పిల్ల దీవెన, దువ్వు దువ్వు దువ్వెన మంచి పిల్ల దీవెన, పండుగాని తోస్తది వెంకటును కొడుతది, పండుగాని తోస్తది వెంకటును కొడుతది, దువ్వు దువ్వు దువ్వెన మంచి పిల్ల దీవెన. ఇట్లా ఆ పిల్ల దీవెన అనే ఒక పాప గురించే, ఒక్కొక్క పాప గురించి నేను వాళ్ళ గురించి ఒక నాలుగు వాక్యాలు <laughs> ఇట్లా వస్తూ ఉంటుంది సార్.
ఉమ్. కొంచెం వినిపించండి, ఇంకా కొంచెం ఉత్సాహం వస్తుంది ఇప్పుడు. ఉమ్.
అంటే నిజానికి నేను ఎప్పుడు కూడా ఇవి నేను నా సర్వీస్లో చాలా గేయాలు పిల్లలు అప్పటికప్పుడు పాడుకున్నవే కానీ ఇప్పుడు దాన్ని ఏమంటారు అక్షరబద్ధం చేయలేదు.
ఉమ్.
చాలామంది మిత్రులు అంటారు ఎప్పుడైనా స్కూల్కి వచ్చినప్పుడు నువ్వు పాడుతున్న పాటలన్నీ అక్షరబద్ధం చేయవని అంటారు. చేయాలి సార్, అది బాలగేయాలు చాలా అసలు అంటే మిగతా టీచర్లు అయితే ఏమంటారంటే మీరు పిల్లల్ని చెడగొడుతున్నారు సార్, అసలు వాళ్ళు మీదకి వచ్చి పడుతున్నారు, మీరు మీరు ఏమనట్లేదు, మీరు దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తలేరు అని అంటారు.
పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు మీరు? ఉమ్. ఉమ్.
కానీ పిల్లలు తాకితే ఆ పరమాత్ముడు తాకినట్టే ఉంటుంది సార్.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ స్పర్శలో అన్నీ మర్చిపోతాం.
దీని మీద ఏమన్నా రాశారా కవిత ఈ భావన మీద?
<laughs> రాయలేదు సార్.
లేదు సార్.
అండ్ ఇప్పుడు మీరు ఏ పిల్లలకి పాఠాలు చెప్తుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ జనరేషన్ చూస్తున్నారు, జనరేషన్స్ రావటం, ఎటువంటి మార్పు మీకు గోచరం అవుతుంది పిల్లలు?
అవును అవును. నా నా తరానికి ఈ తరానికి తేడా ఏంటంటే, మాకు అప్పుడు సమస్తం ఉపాధ్యాయుడు సార్. అప్పుడు మొత్తం ప్రపంచం వాళ్ళ వాళ్ళ నుంచే, ఆ చూపుడు వేలు నుంచే ప్రపంచాన్ని చూసినటువంటి సందర్భం అది. ఇప్పుడు ఏమిటంటే మన ప్రభావం తక్కువైపోయింది, మీడియా ప్రభావం ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చిన తర్వాత ఎందుకో మన ప్రభావం వాని వాని లోపల చాలా చాలా చిన్నది అనిపిస్తుంది సార్.
అంటే ఎలాంటి దుష్ప్రభావం చూపిస్తుంది?
అదే సార్, వాడు మనం మనం చెప్పింది ఇక్కడ మాత్రమే వింటున్నట్టు అనిపిస్తుంది. బయటకు వెళ్ళిన తర్వాత వాడు మనకంటే ఎక్కువ వాటి మీద ప్రభావితం అవుతున్నాడు.
అంటే చదువు మీద ఆసక్తి తగ్గటం,
చదువు మీద ఆసక్తి తగ్గుతూ ఉన్నది. విచారకరమైన విషయం ఏంటంటే అనేక వ్యసనాలకు కూడా బాగా గురవుతుంది సార్ ఈ వ్యవస్థ. చాలా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు అయితే తంబాకు, డ్రగ్స్, పిల్లలు సార్, ఎయిత్ నైన్త్ పిల్లలు కూడా వాళ్ళ తంబాకు తాగడం, ఏదన్నా పిక్నిక్ తీసుకెళ్తే థమ్స్అప్లలో కలుపుకొని వచ్చి తాగినటువంటి సందర్భాలు దొరికిన సందర్భాలు చాలా బాధ అనిపిస్తుంది.
పిల్లలు
మత్తు ఇవాళంతా వ్యవస్థ అంతా మత్తులోనే ఉన్నది సార్. పిల్లలు కూడా అట్లనే మత్తులోకి వెళ్తూ ఉన్నారు. మనం ఏం చేస్తాం, మనం మన చేతుల్లో ఏముందో అనిపిస్తుంది.
దీని మీద ఏదైనా కవిత రాశారా పిల్లల్ని హెచ్చరిస్తూ, కవిత కానీ పాట కానీ
అంటే మత్తు మీద మత్తు పదార్థాలని దూరంగా ఉండాలని కవిత అయితే రాస్తున్నా సార్, గుర్తు లేదు సార్.
గుర్తుందా? సాధారణంగా ఇప్పుడు గుర్తుందా అని అడగటము అన్యాయం, ఎందుకంటే అంత సెల్ ఫోన్లో చూసుకుంటున్నారు.
అదే సార్, మన వచనం అంతే అంతే.
మీరేంటి ఇంకా పాత సెల్ ఫోన్ వాడుతున్నారు?
<laughs> మా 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 చిన్న అబ్బాయి టెన్త్ క్లాస్ అయ్యేదాకా ఈ ఫోనే వాడదామని.
ఓ ఎక్సలెంట్, ఇదా రహస్యం.
<laughs> అందుకే ఇది సార్. అది
సో ఇంకా మీ భవిష్యత్తులో ఎలాంటి కవితలు రాయాలని కోరుకుంటున్నారు మీరు, ప్రయత్నిస్తున్నారు?
అంటే నిజానికి కవిత్వం అనేది హృదయగతమైంది కాబట్టి ఎప్పుడు హృదయం స్పందిస్తే అప్పుడు రాయడం, దీని ప్రణాళిక ఏం లేదు. కానీ కవిత్వంలో మనం మనం నిజానికి సమాజాన్ని మేల్కొల్పడానికి పెద్ద పెద్ద మాటలు కాదు, కానీ నన్ను నేను మేల్కొల్పడానికి నా కవిత్వం పనిచేస్తుంది.
ఎక్సలెంట్, మంచి ఇది చెప్పారు. సో మీరు కవితలు రాస్తున్నారు, పిల్లల కోసం పాటలు రాస్తున్నారు, మరి పుస్తకం ఎప్పుడు వేస్తారు?
అది మిత్రులందరూ నా మీద పెడుతున్న పెద్ద విమర్శ సార్, పుస్తకం ఎందుకు రావట్లేదని
ఎందుకంటే మనం వారం వారం రాసేవో కవితలో కథలో ఏవైతే ఉంటాయో అవి దారి పక్కన నాటిన చెట్ల లాంటివి.
సార్.
ఆ నీడలో నడుస్తారు కానీ చెట్టు ఎవరు నాటారని అడగరు.
అవును అవును <laughs>
పుస్తకం వేస్తే ఏంటంటే అది ఒక ఉద్యానవనం లాంటిది.
సార్ సార్
ఈ పార్కు ఆ పార్క్ అని దాన్ని ఒక ల్యాండ్ మార్క్ లాగా గుర్తుపెట్టుకుంటారు. సో ఎప్పుడే పోతున్నారు మీ పుస్తకం?
దాదాపు రెండు వేల ఇరవై ఐదులో రావాలి సార్. గడ్డి పూల సవ్వడి నిర్ణయించుకున్నాం సార్.
పేరు కూడా నిర్ణయం చేసుకున్నారు.
అంటే దేని గురించి ఉన్నాయి కవితలు దానిలో?
అదే ఆ గడ్డి పూలు అంటే క్షేత్రమే, జీవితమే దానికి పునాది. నాది ఊహల కంటే జీవితం వేద యథార్థమైన యథార్థ జీవితమే ఉంటుంది.
అంటే నాకు మీరు ఇప్పుడు ఈ మాట అంటే నాకు ఒక సందేహం వస్తుంది, అంటే జస్ట్ క్లారిఫికేషన్.
సార్ సార్
సాధారణంగా కవిత్వం అంటే ఒక భావ కవిత్వము, ఒక ఆలోచనలు, ఒక సృజన ఉండాలి, మనిషిని ఆనందింపజేయాలి, లేకపోతే ఆలోచింపజేయాలంటారు. మరి ఉన్నది ఉన్నట్టు కవిత్వం రాస్తే మనం జీవితంలో అనుభవిస్తున్న బాధలు, వేదనలు కవిత్వ ప్రయోజనం నెరవేరుతుందంటారా?
జీవితంలో బాధలే మాత్రమే ఉంటాయి సార్, సంతోషం ఉంటుంది, ఆనందము ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్, అన్నీ ఉంటాయి సార్.
సో మీ కవితలు అన్నీ ఉన్నాయి.
నేను చెప్తున్న వ్యంగ్యం ఉంటుంది నా కవిత్వంలో, నేను పొందిన ఆనందము ఉంటుంది, నేను నేను పడ్డ బాధ కూడా ఉంటుంది. నేను మీన్స్ ఈ తరం, ఈ సమకాలీన వర్తమానం
సో మీరు ప్రాతినిధ్యం వహించే తరం అంటే మీరు చూస్తున్న తరం బాగుంది.
తరం నేను చేస్తున్న తరం.
సో భవిష్యత్తులో త్వరలో మీ పుస్తకావిష్కరణకు మేము రావాలని, మీ మీ పుస్తకం గురించి మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఎదురు చూస్తున్నాము.
తప్పకుండా రావాలి sir. Thank you, thank you,
మీరు ఇంత విపులంగా మాతో మాట్లాడినందుకు బహు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
thank you, thank you sir, thank you, ధన్యవాదాలు మీకు.